ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. శ్రీ ఆనందాశ్రమంలో సామూహిక వరలక్ష్మి వ్రతం ఘనంగా నిర్వహించారు. పురోహితులు వినకొండ కడియాల ఆంజనేయ శాస్త్రి గారు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఉదయం తొమ్మిది గంటల నుండి గణపతి పూజ, కలస పూజ, శ్రీ వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి పూజ, శ్రీ వరలక్ష్మి కథలు వివరించారు. తదనంతరం మహా నైవేద్యాలు సమర్పించారు. వ్రతంలో పాల్గొన్న మహిళా భక్తులు ఒకరికొకరు వాయినాలు ఇచ్చిపుచ్చుకున్నారు. తదనంతరం మహిళలు సామూహిక హారతులు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా ఉపాధ్యక్షులు నల్లా వెంకటరెడ్డి, ప్రఖండ అధ్యక్షురాలు మంచా మీనాకుమారి, గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అనంతరం వచ్చిన భక్తులకు శ్రీ భైరవానంద స్వామి తీర్థప్రసాదాలు, అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఆత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతర్శక్తిభూతేషు గృహాయాం విశ్వభూతేషు సమ్యగ్రస్తం మహిళాస్తం ఇంద్రస్తం రుద్రస్తం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతి వందనా క్షీర సముద్రాగతయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్నం. అది బాగుంటుంది. ఇట్లా స్వామి ఈ వైపురా అందరూ నమస్కారం చేసుకోండి. మేము కూడా అక్కడ పూజ చేస్తే బాగుండు, మేము కూడా అక్కడ ఉండి కూర్చుంటే బాగుండు. రెండు బిళ్ళలు ఎక్స్ట్రా ఉన్నాయి. మీ దగ్గర కర్పూరం ఉంటే దగ్గర పెట్టుకోండి, దాంట్లో వేయబాకండి.
అట్లా కాదు, ఒకసారి ఇద్దాం.
అవసరమైనప్పుడే పట్టుకోండి, పట్టుకోండి. ఇక్కడ అమ్మవారికి ఇస్తాము, పట్టుకోండి.
వాళ్ళు అక్కడ చూపించిన తర్వాత అక్కడి నుంచే ఇట్లా.
ఓం ఇట్లా పట్టుకోండి. అది నీరాజనం సమర్పయామి. జై శ్రీరామచంద్రమూర్తికి, వరలక్ష్మీ మహాదేవికి, సమస్త దేవతలకు. మంత్రపుష్పం అక్షతలు పూలు తీసుకోండి. చివరిలో ఏ గణానికి సౌందర్యం భోగం దీర్ఘమాయుః కర్పూర నీరాజనం సమర్పయామి. లక్ష్మీ మహాదేవికి, బ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా గోవిందమాంబకు, జగన్మాత ఈశ్వరి మహాదేవికి.